ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మంచి పరిహారం, మనకి ఎప్పుడూ డబ్బులు ఉండేటట్టు. అయ్యో ఒక వంద రూపాయలు లేవే అవసరానికి అని ఇబ్బంది పడతాం కదా, ఎంత డబ్బుల్లో మసిలినా. అలా ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే నేను ఇప్పుడు చెప్పినట్టు కనుక మీరు చేశారు అంటే ఎప్పుడూ డబ్బులు ఏదో మూలని ఉంటాయి. లక్షలు కోట్లు అని చెప్పను, కానీ మన అవసరానికి ఇబ్బంది పడకుండా డబ్బులు నిండుగా ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పే విధానం మీరు ఫాలో అవ్వారనుకోండి, చక్కగా చాలా బాగుంటుందన్నమాట. ఇది ఎప్పుడో ఎవరో పెద్దవాళ్ళు చెప్పింది, అలా నేను చెప్తాను, ఇలా నేను చేసి కూడా ఇస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు నేను చెప్పే విధానం మీరు చూస్తే చక్కగా మీరే చేసుకుంటారు. దీనికి ఒక్క రూపాయి ఖర్చు లేదండి, ఏ అవస్థ పడవలసిన పని అసలే లేదు. ఎలాగా ఇది దొరకదు అనేది అంతకన్నా లేదు, ఏమీ లేదండి. ఈ బొబ్బాయి గింజలో చూసారు కదా, బొబ్బాసికాయలు మనం తెచ్చుకుంటాం కదా, బొబ్బాసి పళ్ళు తెచ్చుకున్నప్పుడు మాత్రం మీరు నేను ఇప్పుడు చెప్పినట్టుగా చేసుకున్నారంటే ఈ గింజలతో చక్కగా మీకు మంచిగా మరి ఎప్పుడు డబ్బులు నిండుగా ఉంటాయి. అది ఎలాగనేది నేను చెబుతాను. ఇప్పుడు మనం ఈ బొబ్బాయి గింజలు ఎలా పెట్టుకుని భద్రపరచుకోవాలి, ఎక్కడెక్కడ మనం జేబులో పెట్టుకోవాలా, పర్సులో పెట్టుకోవాలా, బీరువాలో పెట్టుకోవాలా అనేది కూడా నేను చెబుతాను. ఇప్పుడు ఈ బొబ్బాయి పండు తెచ్చుకుంటాం కదా, బాగా ముగ్గును పండు తెచ్చుకుంటాం. తెచ్చిన తర్వాత అందులో గింజలు నల్లగా ఉండాలండి. కొంచెం ఎరుపు రంగులో ఉంటాయి కదా, ఆ గింజలు అయితే పనిచేయవు. ఎందుకు పనిచేయవు అనేది కూడా చెబుతాను. ఇలాగా చక్కగా నల్లగా ఉండాలన్నమాట. ఇలా ఉన్న తర్వాత ఈ చక్కగా తెచ్చుకున్నాం కదా బొబ్బాయి పండు, ఈ గింజలు నీటిలో వేసేసుకోవాలి. వేసేసుకుని చక్కగా కడిగేసి ఇలా తెల్ల గింజలు అయ్యి ఉంటే తీసేసి, చిన్ని చిన్ని గింజలు లేత గింజలు ఏమన్నా మనకు అర్థమవుతే తీసేసి ఇవి ఒక పేపర్ మీద వేసేసి నీడన పెట్టేసి వదిలేయాలి. అలా వదిలేస్తే చక్కగా ఈ చూసారా, చూడటానికి ఎంతో మంచి ఏదో పూసల్లాగా ఉంటాయి. ఈ నీరు ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, ఇలా అంటే నీరు వచ్చేసింది కదా, అలా చేయకూడదు. ఆ నీరు అందులోనే ఉంటే ఆరిపోవాలన్నమాట. అలా ఆరాలంటే మనకి పదిహేను రోజుల నుంచి ఇరవై ఇరవై రోజులన్నా టైం పడుతుంది అన్నమాట. ఆ నీరు ఆరిపోయిన తర్వాత ఇదిగోనండి ఇలా వస్తాయన్నమాట. చూసారా ఎలాగా ఉన్నాయో చూసారా. ఈ రెండు సంవత్సరాల పైన అయిందండి నేను ఇలా రెడీ చేసి. ఈ ఇలా వచ్చిన తర్వాత చక్కగా మనం ఇరవై రోజులకి నీరు అనేది ఆరిపోతుంది కదా. ఇదిగోనండి దేవుడి దగ్గర పెట్టి పూజలో ఇందులో వేసిన లక్షంతలు కూడా ఇందులో ఉన్నాయి, చూద్దరు. కానీ మీకు చూపించడం కోసం తీసానమాట. ఎవరికన్నా గమ్మున కొంచెం పొట్లం కట్టి ఓ పదకొండు గింజలు ఇరవై ఒక్క గింజ ఇస్తూ ఉంటారన్నమాట. ఏ ఇప్పుడు ఇదిగోనండి నేను దేవుడి దగ్గర పెడతాను కదా, అక్షంతలు అయ్యి వేసి పూజిస్తానమాట. ఇరవై రోజులు ఎండిపోయిన తర్వాత ఈ గింజలో మనం ఇలా గిన్నెలో వేసుకుని చక్కగా దేవుడి కాడ పెట్టేసుకుని, దేవుడి కాడ పెడితేనే మనం వాడుకోవటానికి అవుతుందండి, లేకపోతే కుదరదా అని అనుకోవద్దు. అందరికీ మరి ఒక్కొక్కరు పూజలు చేయరు కూడా కదా, ఏం పర్వాలేదు. చక్కగా ఇరవై రోజులు నీడ ఆరిపోయిన తర్వాత ఒక రోజు రెండు రోజులు కొంచెం కొద్దిగా ఎండలో పెట్టండి. ఎండలో పెట్టిన తర్వాత తెచ్చేసుకుని అలాగా ఒక చోట ఉంచేయండి. ఒక అలా మొత్తం ఎండబెట్టినవి అయితే తర్వాత ఎండలో నీడ ఆరినవి అయితే ఒక నెలల వరకు కూడా గింజలు బయటే ఉంచేయండి. అప్పటి వరకు పొట్లం కట్టకూడదు. అంటే పొట్లం అలా కట్టేసామనుకోండి ఆరటానికి, ఇందులో మాయ మంత్రం మర్మం ఏమీ లేదు సుమండి. ఎందుకంటే అప్పుడు ఈ బాగా ఆరిపోతాయన్నమాట, లోపల పచ్చి కూడా లేకుండా ఆరిపోతాయి. అప్పుడు ఇన్ని సంవత్సరాల తరబడి ఈ గింజలు ఇలా నిలవ ఉంటాయి మనకి. అర్థమైంది కదండి ఇప్పుడు నేను చెప్పింది. అందుకును మీకు ఇరవై రోజులు పచ్చి గింజ మీద ఆరనివ్వండి, ఒక రెండు రోజులు ఎండలో ఆరనివ్వండి అని చెప్తున్నాను. నేనేం చేస్తానంటే ఇప్పుడు ఇలా నీరు ఆరిపోయిన తర్వాత ఈ గింజలు చక్కగా ఇలాంటి గిన్నెలు వేసేసి దేవుడి దగ్గర పూజించుకుంటానండి రోజును. అమ్మవారికి ఏమో పసుపు కుంకుమ అక్షంతలు గ్రంథం పువ్వులు ఈ ఐదు చక్కగా ఆవిడ పాదాలకు పూజ చేస్తాను అనమాట. ఆ చేసినప్పుడు ఈ ఈ గిన్నెతో పెడతాను కదా, ఈ బొబ్బాయి గింజల మీద కూడా మళ్ళీ పసుపు కుంకుమ అలాగే వేసి దండం పెట్టుకుంటాను. అలా నేను ఒక ఇరవై ఇరవై రోజులు నీటిలో నీడనారినాయి కదా, ఇంకొక పది రోజులు అలా దేవుడి కాడ వదిలేస్తాను. అక్కడ అక్కడికి నెలలాళ్ళు అవుతుంది. మనం అక్కడ దీపారాధన అది చేస్తాం, సాంబ్రాణి పొగ వేస్తాం కదా, ఆ వేడికి ఆ సాంబ్రాణి పొగకి అది ఇంకా స్ట్రాంగ్గా తయారవుతాయి, గమ్మున పాడవ్వవు. కొన్ని రోజులకి వస్తుందండి, కొద్దిగా పుచ్చొస్తుంది. మనం ఎన్ ఎన్ ఇలా శ్రద్ధగా చేయకపోతే ఒక ఐదారు నెలలు పాడైపోతాయి గింజలు. అలా శ్రద్ధగా చేస్తే ఇవి రెండు సంవత్సరాల పైన అయిందండి నేను చేసి ఈ గింజలు చేసి. అలా అలాగే ఉన్నాయి చూసారా, అసలు చెక్కు చెదరలేదు ఇంకా. ఎందుకంటే అలా ఒబ్బడిగా చేసి దేవుడి దగ్గర అలా పెడితే ఆ దీపారాధన వేడికి అయ్యి పది రోజులు దేవుడి దగ్గర వదిలేయటం, పసుపు కుంకుమతో సువాసన వస్తూ ఉంటాయి అన్నమాట. సాంబ్రాణి పొగ వేస్తాను, మరి హారతి ఇస్తాం కదా అలానా. ఇప్పుడు చెప్తున్నానండి అసలైన విషయం ఏం చేయాలి అని. ఈ గింజలు ఇలా రెడీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఇలాగా మీరు పదకొండు గింజలు కానీ ఇరవై ఒక్క గింజ కానీ తీసుకుని ఇలాగ ఈ అక్షింతలతో సహా, అంటే నేను పూజ దగ్గరే కాబట్టి చెబుతున్నాను, మీరు పూజలు గట్రా చేయమండి దేవుడి దగ్గరే పెట్టాలంటే ఎలాగండి అంటే మీరు చక్కగా కొంచెం బాగా తేమారేదాకా ఎక్కడన్నా పెట్టండి. అలా మొత్తం నెలల వరకు ఆరితే గింజలు అయితే అస్తమానం పొట్లాలు మార్చవలసే పని ఉండదు మనం పెట్టుకునే చోట్లోంచి తీసి. ఇప్పుడు ఈ పొట్లం కట్టేసాం, ఈ పొట్లం కట్టేసుకుని మీరు బయటికి హ్యాండ్ బ్యాగ్ అయ్యి ఉంటుంది కదా, బయటికి వెళ్ళటానికి డబ్బులు అయ్యి పెట్టుకుంటారు, అందులో పెట్టుకోండి ఒక పొట్లం. మనకి డబ్బులు లేవు చేతిలోని అయిపోయినాయి ఎలాగా అని అని ఇబ్బంది ఉండదన్నమాట. ఒక వంద రూపాయలు కూడా లేకుండా ఉండే టైం ఉంటుంది, ఒక్కొక్కసారి ఇబ్బంది పడతాం, అలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదే బంగారం డబ్బులు పెట్టుకుంటారు కదా బీరువాలో, అలాంటి చోట ఒక పొట్లం పెట్టండి, దేవుడి దగ్గర పెట్టుంచండి ఒక పొట్లం. ఎప్పుడన్నా ఈ పొట్లం మిస్ అవుతే ఆ పొట్లం పెట్టుకోవచ్చు. లేదు మీరు ఎవరికన్నా ఇవ్వాలి అనిపించింది అనుకోండి, మీకు ఇలాగా నమ్మకం కలిగి బాగుంది ఇలా పెట్టుకున్న తర్వాత వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి అనిపిస్తుంది అనుకో, వారికి ఇవ్వచ్చు అన్నమాట. ఎవరికన్నా ఇవ్వచ్చు, మనకు మనం కూడా చేసుకోవచ్చు. ఇలాగా నేను చేసి చాలామందికి ఇచ్చానండి. ఎందుకు జరిగినాయి నేను చెప్పకూడదు, గొప్ప చెప్పుకున్నట్టు ఉంటుంది అంతే. ఉద్యోగం వచ్చే అబ్బాయి చాలా ఉన్న స్థాయిలో ఉన్నాడని చెప్పడం జరిగింది. నాకు ఎప్పుడూ ఇలా డబ్బులు ఉంటాయి ఇస్తుంటే మరి ఆ గింజలు పాడైపోయినాయి, ఐదు నాలుగు సంవత్సరాలు అయినాయి అని అడిగి పట్టుకెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారండి. లెక్కల్లో ఉన్నప్పటికీ కూడా ఫలితం పొందిన వాళ్ళు మాత్రమేనండి. చక్కగా మీరు కూడా బొబ్బాసి పండు తెచ్చుకున్నప్పుడు ఈ గింజలో ఇలా నల్లగా ఉన్న గింజలో చక్కగా తీసి ఇలా జాగ్రత్తని చెప్పినట్లుగా చేసుకుని ఆ పొట్లం తీసుకుని, మగవారైతే జేబులో పెట్టుకోవచ్చండి, అది పర్సు ఉంటుంది కదా అందులో. మా బాబుకు కానీ మా అల్లుడికి, మా అల్లుళ్ళు ఇద్దరు ఉన్నారండి, అల్లుళ్ళకి కానీ బయటి వారికి కానీ పొట్లం కట్టి ఉంచుతాను. ఇస్తాను ఈ పొట్లం, ఈ పొట్లం ఈ పర్సులో పెట్టుకోండి అని ఇస్తానన్నమాట. ఏంటో తెలీదు, ఇలా ఆరిపోతే కదా రుద్రాక్షలు చిన్న రుద్రాక్షలాగా ఉంటాయి. చెప్తేనే కానీ గమ్మున తెలీదు, ఈ బొబ్బాయి గింజలో ఇలా చేసామని తెలియదు అన్నమాట. సరే అలాగా ఇస్తూ ఉంటాను. ఇలా పెట్టుకున్న తర్వాత బాగుందని చెబుతారన్నమాట. ఇంతేనండి, నేను పొందిన అనుభవం మీరు కూడా పొందాలి అని మనస వాచ అని మీకు చెబుతున్నానండి. ఎవరికన్నా అవసరం పడంది మనకు అవసరము అనుకుంటే చేసుకోండి. చేసుకుంటాం వల్ల మంచిదే కానీ ఇందులో చెడేమీ లేదు. ఇదేదో మీకు పరిహారాలు ఒకరిని బంధించేయడానికి అలాంటిది కాదు కదండి. పైగా ఒక ప పైసా ఖర్చు లేదు. మనం ఎప్పుడూ బొబ్బాయి పళ్ళు ఎప్పుడొకప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం. లేదు ఇలా మనం చేసుకోవటం కోసమన్నా తెచ్చుకుని గింజలు పాడేసియే కాబట్టి పాడేయకుండా ఇలా చేసుకుంటే అందులో ఫలితం మాట ఎలా ఉన్నా చేసుకున్నామనే తృప్తి కూడా ఉంటుంది కదా. అలాగని ఫలితం లేకుండా ఉండదు సుమండి. మీకు ఫలితం కలిగిన తర్వాత మీరు ఇంకొకరికి చెబుతారు కానీ ఒకరికి మనం పది రూపాయలు ఇచ్చి పెంచలేమండి. ఈరోజు పది రూపాయలు ఇస్తే రేపు కూడా పది రూపాయలు ఇవ్వాలి. ఆ పది రూపాయలు వాళ్ళు సంపాదించుకునే మనం మార్గం చెప్పామనుకోండి, అది దానికన్నా పుణ్యం ఏ ఏరే ఏదీ ఉండదండి. ఎవరికన్నా పది రూపాయలు ఇస్తే ఇంకో పది ఇస్తే బాగుండు అనిపిస్తుంది, ఇరవై ఇస్తే వంద ఇస్తే బాగుండు అనిపిస్తుంది కదా. అలా కాదు, తృప్తి లేదు కదండి. అప్పుడు తృప్తి అయింది ఏమండి, మీరు అలా చెప్తే చాలా బాగుంది ఇలా చేసుకున్నాను అనే మాట ఉందో చూసారు, అది ఆశీర్వాదం. వాళ్ళకి మంచి జరుగుద్ది, మనకి మంచి జరుగుద్ది. మరి ఇలా చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.